హలో అండి, బాగున్నారా? మా ఆయన అయితే నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు, కానీ ఈ తిరగలు తిప్పుకునేసరికి నా జీవితం సరిపోయేటట్టుంది. అసలు తిరగమంటే అసలు తిరగడమే లేదు. మా అత్తయ్యకి ఏదో నేను సాయం చేసేస్తున్నాను, తన చేతిలో లాక్కొని మరి నేను కూర్చొని తిప్పేస్తున్నాను, కానీ తిరగడం లేదు. అది ఎంత బరువు ఉందంటే చెప్పవసరం లేదు. ఇంకా ఆ తిరగలు తిరుగుతుంటే నేను తిప్పుతున్నప్పుడే అవన్నీ బయట పడిపోతున్నాయి. పక్క నుండి మా అత్తయ్య అరుస్తున్నారు, లేగు నువ్వు నాకు డబల్ పని పెడతావు అని. కానీ నేను నేర్చుకుందాం అనేసి ఏదో పెట్టాను. ఏంటో మా ఆయన మాత్రం అక్కడ మంచిగా ఉండిపోతున్నాడు, కానీ నాకు ఇవన్నీ తప్పట్లేదు అనిపించేది ఒక్కొక్కసారి. కానీ నేను అడిగి తీసుకొని నేనే తిట్టుకున్నట్టు ఉంటుందని సైలెన్స్గా ఉండిపోతాను అనమాట. ఎప్పుడైనా తిరగలు తిప్పారా మీరు? అంటే సిటీ నుండి వచ్చి తిప్పడం కొంచెం కొత్తగానే ఉంటుంది. నేను ఏదో పెద్దగా అనేస్తున్నాను అనుకోకండి, నేను సిటీలో ఉండి ఇక్కడికి వచ్చాను కాబట్టి ఈ తిరగలి, రోకలి ఇవన్నీ చూస్తే నాయనా ఇవన్నీ ఎందుకు పెట్టుకున్నారు, మిక్సీ ఉంది కదా అనిపిస్తుంది. మా అమ్మ అయితే డైరెక్ట్గా కొనేస్తారండి, అందుకని నాకు ఇవన్నీ తెలియదు అనమాట. నా చేతులు కొంచెం అవాయిడ్ చేయండి, గెంజి పడిపోయి చేయి కాలిపోయింది. అండ్ ఇక్కడ చూసారా, మొత్తం ఇవన్నీ మినుములన్నీ మేము ఆడించాము. ఆడించిన తర్వాత ఇలా వచ్చింది. ఇవన్నీ మా అత్తయ్య ఇలా మినుములు ఆడించేసి అవన్నీ ఒక స్టోర్ చేసి పెడుతుంది. ఎందుకంటే కొంత తొందరలో పెళ్ళి ఉంది కదా, చుట్టాలు అందరూ వస్తారు, వాళ్ళందరికీ గారెలు బూరెలు వేయడానికి. ఎవరికైనా నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి.